అనేసినారు వాళ్ళు. అసలు నాకే నమ్మకం లేదు. నేను ఇంకా పోతానేమో మా ఆయన చేతుల్లో అనుకున్నా నేను. నిజం చెప్పాలంటే పైకి నవ్వుతున్నా కానీ నాకు లోపల చాలా బాధ ఉండింది ఆ నిమిషం, ఆ రోజు. నాకు జనవరి 2024 మే నెలలో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. చాలా సంతోషించిన, చాలా ఆనందించిన, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సంతోషపడినారు. నంద్యాల ప్రైవేట్ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే అసలు కాదు, ఇక్కడ అమ్మాయి చాలా సీరియస్ ఉంది, అసలు బతుకుతాదో లేదో అన్నారు. బతుకుతాదో లేదో అన్నారు నన్ను. నా కడుపులో ఉన్న గర్భసంచిలో పిండం ఉంటుంది కదా, అది మొత్తము నా మొత్తము బ్లడ్ మొత్తము కడుపులో వచ్చి చేరింది. మా అన్న నాకు చాలా చేసినాడు ఒక అమ్మలాగా. అంటే నిజంగా నేను బ్రతుకుతానని అనుకోలేదు. నేను ఛానల్ పెట్టింది కూడా నేను నా మనశ్శాంతి కోసం. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇప్పటి నుంచి మన వీడియోస్ హెచ్డి క్వాలిటీలో కాకుండా న్యాచురల్గా వస్తాయి, అంటే నా రియల్ ఫేస్తో వస్తాయి. నేను ఎప్పుడు తీయలేదనమాట, రియల్గా తీయాలనుకుంటున్నా ఇప్పటి నుంచి. రేపు కొత్త సంవత్సరం కదా, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. ఈ వీడియో చూసే వాళ్ళు మొత్తం ఒక చిన్న లైక్ చేయండి. తమ్నేల్ పెట్టి ఏందబ్బా ఇంత హ్యాపీగా ఉంది అనుకుంటున్నారా? నా కష్టాలన్నీ ఈ సంవత్సరంతో ముగిసిపోయినాయి. ఈ చీకటి, ఈ సంవత్సరం అంతా ఒక పీడ కల, అంతా మర్చిపోయినా, ఆల్రెడీ ఆల్మోస్ట్ అంతా మర్చిపోయినా. ఈ సంవత్సరంలో నాకు 2024లో ఏం జరిగినాయి, నాకంటూ సంతోషం, దుఃఖం, ఇవల్ల మీతో పంచుకోవాలని ఈరోజు వీడియో తీస్తున్నాను. చాలా మటుకు నాకు ఈ సంవత్సరం బ్యాడే అని చెప్పాలి. నాకు ఈ సంవత్సరం ఏం బాగా లేదు. మీకు కూడా ఈ సంవత్సరం ఎలా గడిచిందో అని మీరు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి నాకు. నాకైతే ఏం బాగాలేదబ్బా ఈ సంవత్సరం. చాలా నేను డేంజర్ పొజిషన్ లేకపోయి వచ్చిన. డేంజర్ పొజిషన్ అంటే మీకు ఎలా చెప్పాలంటే, ఎప్పుడు అడుగుతుంటారు కదా, మీకు కిడ్స్ ఎంతమంది, మీకు పిల్లలు ఎంతమంది అక్క అని అడుగుతుంటారు కదా. నాకు దాని గురించి అనుకుంటేనే కొంచెం గిరగిరా తిరుగుతూ ఉంటాయి నీళ్ళు కళ్ళల్లో అనమాట. కొంచెం బాధ, కొంచెం సంతోషం. సంతోషం తక్కువ, బాధ ఎక్కువ ఈ సంవత్సరంలో నాకు జరిగింది. అయితే మీకు ఏం జరిగిందో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. నేను చావుల అంచంచుకు వెళ్ళి వచ్చినానండి. చాలా మటుకు నేను ఈ సంవత్సరంలో బతికినానంటే ఆ దేవుని చిత్తమే.
అసలు నేను చావుల అంచంచుకు వెళ్ళి వచ్చిన ఈ సంవత్సరంలో నేను. ఎందుకు అలా జరిగిందంటే, ఎందుకు అలా చావులు అంచంచుకు వెళ్ళి వచ్చినానంటే, నాకు కొంచెం హెల్త్ పరంగా, ప్రెగ్నెన్సీ పరంగా మీకు బాగా అర్థమయ్యా చెప్పాలంటే, ఎప్పుడు పిల్లల గురించి అడుగుతూ అంటారు కదా, నాకు పిల్లలు అయితే ఇంకా లేరు, కిడ్స్ అయితే ఇంకా లేరు. నాకు ఈ సంవత్సరంలో నాకు మే నెలలో ఆపరేషన్ జరిగిందండి. మే నెలలోనే నేను యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టినది కూడా. యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టినాను అనేది నేను కాసేపు తర్వాత చెప్తా. ఈ మే నెలలో నాకు జనవరి 2024 మే నెలలో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. చాలా సంతోషించిన, చాలా ఆనందించిన, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సంతోషపడినారు, చాలా హ్యాపీగా ఫీల్ అయినాము. 10 రోజులకే అది ఆనందం కాస్త నీళ్ళలో, అదే బూడిలో వేసిన పన్నీర్ మాదిరి అయిపోయింది. నాశనం అయిపోయింది. 10 రోజులకే, 10 రోజులే ఉండింది ఆ సంతోషం. 10 రోజులు కూడా కాదు, జస్ట్ ఒక వారం ఉండింది ఆ సంతోషం అంతే. ఇంకా ఎక్కువ రోజులు ఏం లేదు, హాస్పిటల్ పోయినాము, చూపించుకున్నాము. మా దగ్గరనే హాస్పిటల్ కూడా, మా ఇంటికి దగ్గరనే హాస్పిటల్. ఒకటేసారి మేడం ఒకటే చెప్పింది, తీసేయాలి, ప్రెగ్నెన్సీ తీసేయాలనింది. నేను చాలా చాలా నలిగిపోయినా, చాలా బాధ పడినా. పైకి నవ్వుతున్నాను కానీ నేను ఒకటే అనుకున్నానండి, ఏదైనా సరే నేను ఫస్ట్ హెల్తీగా ఉండాలా, నాకు మా ఆయనకి నేను ఉండాలి, పిల్లలదేముంది, పిల్లలు మళ్ళీనా పుడతారు, నేను మా ఆయనకి నేను ఉండాలా అని అనిపించింది నాకు మనసులో. పిల్లలదేముంది మళ్ళీ పుడతారు అనుకున్నా. ఆమె తీసేయాలని చెప్పింది. వెంటనే నేను చాలా టెన్షన్ పడినా, బీపీ కూడా వచ్చేసింది, చాలా బాధ పడినా కూడా. అంత బాధ ఏం మా ఆయనకు చెప్పిన నేను, ఎలా చెప్పినా నార్మల్గా చెప్పిన, అంటే తను బాధపడతాడనేసి ఆ బాధల్లా నేనే దాచుకొని నార్మల్గా చెప్పిన. తను కూడా నాకు అన్నీ చెప్పలేడు కానీ చాలా బాధ అన్నాడు తను కూడా, ఇట తీసేయాలంట అని చెప్పేసి. జస్ట్ ట్యాబ్లెట్తో పోతుంది అనుకున్నాం మేము, జస్ట్ ట్యాబ్లెట్తో పోతుంది అనుకొని హాస్పిటల్కి వెళ్తే ట్యాబ్లెట్ పెట్టకుండా వాళ్ళు అది కొంచెం రివర్స్ అయ్యింది. అది కాస్త ట్యాబ్లెట్తో పోయేది, 2 months pregnancy ట్యాబ్లెట్స్తో పోయేది, పోకుండా రివర్స్ అయ్యి నేను చావు బతుకులు కాడికి పోయొచ్చిన. ఏం జరిగింది, హాస్పిటల్ పోయినాము, వాళ్ళు ట్యాబ్లెట్లు ఇచ్చే కాడికి పోయి హార్ట్ బీట్ ఏర్పడింది. అది హార్ట్ బీట్ ఏర్పడింది, ట్యాబ్లెట్స్తో పోదు, ఆపరేషన్ చేయాలన్నారు.
అప్పుడు కూడా నాకు టెన్షనే, ఏమన్నా జరుగుతుందా, ఆ డబ్బులు అప్పటికప్పుడు డబ్బులు కట్టి ఆపరేషన్ చేపియాలంటే అప్పుడు మా దగ్గర ఏం లేదు. నిజం చెప్పాలంటే నా దగ్గర కరెక్ట్గా 1000 రూపాయలు ఉంది. నా దగ్గర కరెక్ట్గా 1000 రూపాయలు ఉన్నది. నాది తన ఇచ్చినదే అది ఓపీలకి ప్లస్ టెస్టులకి అని 1000 రూపాయలు తీసుకొని పోయినాం. ఆపరేషన్ అన్నారు, వెంటనే జాయిన్ అవ్వాలి, మీరు వెంటనే జాయిన్ అవ్వాలా, ఆపరేషన్ అన్నారు. నాకేం చేయాలో తెలియక నేను మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసిన, మా అన్నకు ఏడ్చుకుంటూ చెప్పిన. అసలు నేను ఫస్ట్ అది ప్రెగ్నెన్సీ నిలబడిన వెంటనే నేను మా అన్నకు చెప్పిన, మా అన్నకు ఫోన్ చేసి చెప్పిన, రే ఇట పండ్రా అని చెప్పిన. వాడు చాలా హ్యాపీ అయినాడు. మళ్ళీ వారానికి నేను వానికి ఫోన్ చేసి, రే ఇట ఆపరేషన్ అంటున్నారా అని చెప్పిన. చాలా బాధ అన్నాడు వాడు, చాలా ఎమోషనల్ ఫీల్ అయినాడు మా అన్న. అది అట్లా జరిగింది. అందరూ వచ్చేసినారు. మా అమ్మ రాలేదు, మా అమ్మ హాస్పిటల్ దగ్గరికి రాలేదు. ఆపరేషన్ అప్పుడు వచ్చింది మా అమ్మ. మా నాన్న, మా అక్క వాళ్ళు, మా అన్న అందరూ వచ్చేసినారు హాస్పిటల్కి. డబ్బులు కడితే ఆపరేషన్ థియేటర్లకి తీసుకొని పోతామన్నారు ఆపరేషన్ చేయనీకి. ఆల్మోస్ట్ నేను నా కడుపులో ఉన్న గర్భసంచిలో పిండం ఉంటుంది కదా, అది మొత్తము నా మొత్తము బ్లడ్ మొత్తము కడుపులో వచ్చి చేరింది. మొత్తం బీపీ డౌన్ అయ్యి కళ్ళు కూడా కనిపించలే నాకు. కళ్ళు కూడా నాకు ఆ సిచ్యువేషన్లో నాకు కళ్ళు కూడా కనిపించలేదు, అసలు ఎవ్వరు కనిపించలేదు. మా హస్బెండ్ రెండు చేతులతో హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటే నాకు భయం వేసింది, మధ్యలోనే నేను పోతానేమో అని భయం వేసింది. నిజం చెప్పాలంటే నేను ఉండనేమో ఇంకా, అంత నొప్పి ఉంది, అంత నొప్పి ఉండే. మధ్యలోనే నాకు ఏమన్నా అయిపోతుందేమో అని మా హస్బెండ్ ఇట్లా చేతులతో తీసుకొని వెళ్ళి హాస్పిటల్కి ఒక్కడే, అప్పటికి ఇంకా రాలే, మా అన్న రాలే, మా నాయన రాలే, మా ఎక్కలు ఇంకా రాలే హాస్పిటల్కి. నన్ను ఒక్కదాన్ని తీసుకొని వెళ్తూ ఉంటే దారిలో కళ్ళు తిరిగి బగ్గి మీద నుంచి నిలవలేక కూర్చోలేకుంటే మళ్ళీ ఆటో ఎక్కినాం. మళ్ళీ ఆటోలో కూడా నేను అసలు ఏం లేను, అసలు నాకేం గుర్తు లేదు కూడా. హాస్పిటల్కి పోయినాము, అన్నీ అయింది. ఆటో ఇటో చేసి హాస్పిటల్ తీసుకెళ్ళినాడు తను, నన్ను ఎత్తుకొని మరీ హాస్పిటల్ తీసుకెళ్ళినాడు మా ఆయన.
అందరూ వచ్చేసినారు. వచ్చేసి అప్పుడు ఏం జరిగింది హాస్పిటల్లో, నంద్యాలలో ప్రైవేట్ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే అసలు కాదు, ఇక్కడ అమ్మాయి చాలా సీరియస్ ఉంది, అసలు బతుకుతాదో లేదో అన్నారు. బతుకుతాదో లేదో అన్నారు నన్ను అనేసినారు వాళ్ళు. అసలు నాకే నమ్మకం లేదు. నేను ఇంకా పోతానేమో మా ఆయన చేతుల్లో అనుకున్నా నేను. నిజం చెప్పాలంటే పైకి నవ్వుతున్నా కానీ నాకు లోపల చాలా బాధ ఉండింది ఆ నిమిషం, ఆ రోజు. ఇంకా ఉండనేమో నేను అనుకున్నా. హాస్పిటల్కి తీసుకెళ్ళినారు, బెడ్ మీద పడుకోబెట్టినారు. డబ్బులు కట్టాల, డబ్బులు ఆడ ఓపీకి కట్టినాము, డబ్బులు కడితేనే ఆపరేషన్ చేస్తామన్నారు వాళ్ళు. డబ్బులు కడితేనే ఆపరేషన్ చేస్తామన్నారు. ఏం చేయాలో అర్థం కాలే. నాకేమో నొప్పితో కడుపు నొప్పి తీసింది, చాలా నొప్పి, అది భరించలేని నొప్పి అండి. ఆ నొప్పి అసలు ఎవరికి రాకూడదని కోరుకుంటున్నా నేనైతే. భరించలేని నొప్పి, బాధ, ఎంత బాధ అంటే అంత బాధ. డబ్బులు కడితేనే ఆపరేషన్ చేస్తామంటున్నారు ఒక దిక్కు. మా అన్న మా నాన్న ఏం చేయాలో అర్థం కాలే వాళ్ళకి. అప్పుడే మా అన్న అప్పుడు జాబ్ చేస్తూ ఉండే, డబ్బులు అంతా దాచుకొని పెట్టుకున్నవాడు. ఒక దానికని డబ్బులు దాచుకొని పెట్టుకున్నా. ఆ డబ్బులల్లా తెచ్చి నాకు ఆపరేషన్ చేయించినాడు. ఆపరేషన్ జరిగింది. ఆపరేషన్ జరిగిన ఇంటికి వచ్చినాము. ఈ సంవత్సరంలో నాకు ఆ సిచ్యువేషన్ నేను బ్రతికి బ్రతికి బట్ట కట్టినానంటే, ఇక్కడ మీ ముందు ఉన్నానంటే ఒక దిక్కు మా అన్న నాకు చాలా చేసినాడు ఒక అమ్మలాగా. అంటే నిజంగా నేను బ్రతుకుతానని అనుకోలేదు. నేను ఛానల్ పెట్టింది కూడా నేను నా మనశ్శాంతి కోసం. మనశ్శాంతి అంటే ఈ సోషల్ మీడియాలో అన్ని వ్యూస్, వాచ్ టైము, సబ్స్క్రైబర్లు, ఈ వీడియో మొత్తం నేను ఈ యూట్యూబ్ కూడా నేను ఏదో టైం పాస్ పెట్టిన. టైం పాస్ అంటే నేను అప్పుడు నా పరిస్థితి బాగాలేదు, నా మైండ్ బాగాలేదు, ఆ మొత్తం బాగాలేదు కాబట్టి నేను యూట్యూబ్ పెట్టిన. ఇది కాస్త ఇలా రన్ చేస్తున్నా అంటే నా మనశ్శాంతి మానసికంగా కొంచెం కృంగిపోయి ఉన్నా. ఆ సిచ్యువేషన్లో నేను యూట్యూబ్ పెట్టిన, అన్నీ మర్చిపోవడానికి నేను యూట్యూబ్ పెట్టిన. ఈరోజు కొంచెం పర్లే, ఈ సంవత్సరంలో డిసెంబర్ నెలలో మానిటైజేషన్ అయ్యి కొంచెం గూగుల్ పిన్ అది వచ్చింది నాకు. ఈ సంవత్సరంలో నాకు మేలు జరిగిందంటే ఈ యూట్యూబే. ఈ యూట్యూబ్ నాకు మానిటైజేషన్ అయ్యి గూగుల్ పిన్ వచ్చింది. ఇది ఒక్కటి తప్ప నాకు ఏం మేలు జరగలే ఈ సంవత్సరంలో. నాకంతా కీడే జరిగింది, నాకంతా కీడే జరిగిందండి. నేను చావు వరకు వెళ్ళొచ్చినాను ఈ సంవత్సరం. నేను ఆల్మోస్ట్ చచ్చిపోయేదాన్ని. దేవుడు నన్ను బ్రతికించి నన్ను ఈ స్థాయిలో, ఈ పొద్దు ఈ స్థాయిలో నిలబెడుతున్నాడు.
నేను ఒక యూట్యూబర్గా ఈరోజు మీ ముందు ఉన్నానంటే అది దేవుడి కృపనే. నాకు చాలా బాధ వేస్తూ ఉంది. సరే, ఇది నేను మళ్ళీ మళ్ళీ మాట్లాడతా ఇంకొంచెం, సరేనా? ఇది మాత్రం నేను ఈ సంవత్సరంలో కొన్ని బాధలు మీతో షేర్ చేసుకున్నాను. ఈ సంవత్సరంలో నాకేం జరిగినాయి, బాధలు తప్ప ఏం లేవండి. ఈ సంవత్సరం నాకు అన్ని బాధలే, అన్ని బాధలే జరిగినాయి. ఒకటే సంతోషం యూట్యూబ్, అన్ని బాధలే జరిగినాయి. నాకు ఈ సంవత్సరంలో జరిగిన బాధ అంతా మీతో షేర్ చేసుకున్నాను, సరేనా అండి? ఇదేనండి నాకు ఈ సంవత్సరంలో దరిద్రం జరిగింది. ఓకే, సరే, ఈ వీడియో చూసి ఖచ్చితంగా ఇది స్టోరీ కాదు, స్టోరీ కాదు, రియల్, నాకు రియల్ జరిగినది మొత్తం మీకు చెప్పిన. సపోర్ట్ చేయండి నా ఛానల్, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి నన్ను. నన్ను మీ అక్కనో చెల్లినో ఒక కూతురులాగా ఆదరించండి యూట్యూబ్లో అండ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలి. ఈ సంవత్సరం, కొత్తగా వచ్చే సంవత్సరంలో నన్ను ఒక చిన్న యూట్యూబరో, ఒక నెలకి ఇంత సంపాదించే యూట్యూబర్గా మీరు నన్ను నిలబెట్టండి, సరేనా అండి?